అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. Talakadu కర్ణాటకలోని మైసూరు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో కావేరీ నది ఎడమ ఒడ్డున ఉన్న ఒక పురాతన పట్టణం. ఒకప్పుడు ఇది గంగా, చోళ, హొయసల వంశాల రాజధానిగా వెలుగొంది. సుమారు ముప్పైకి పైగా దేవాలయాలతో ఈ ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రంగా, వాణిజ్య హబ్గా ప్రసిద్ధి చెందింది. వైద్యనాథేశ్వర ఆలయం, కీర్తినారాయణ ఆలయం వంటి కట్టడాలు దీని గొప్పదనానికి నిదర్శనం. కానీ ఈరోజు ఈ దేవాలయాలు చాలా వరకు ఇసుక దిబ్బల కింద కూరుకుపోయాయి. ఊరు ఎడారిని తలపిస్తుంది. ఈ మార్పుకు కారణం ఒక రాణి శాపమని స్థానికుల నమ్మకం. పదిహేడవ శతాబ్దంలో Talakadu మైసూరు ఒడియారు రాజుల పరిపాలనలో ఉంది. రాజా ఒడియార్ ఐ సమకాలీకుడైన శ్రీరంగరాయలు Talakadu పాలకుడు కూడా. అతని రెండవ భార్య అలమేలమ్మ తన భర్త అనారోగ్యంతో ఉన్న సమయంలో పాలనా బాధ్యతలు చేపట్టింది. శ్రీరంగరాయలు మరణించిన తర్వాత మైసూరు రాజు రాజా ఒడియార్ అలమేలమ్మ వద్ద ఉన్న విలువైన ఆభరణాలను స్వాధీనం చేసుకోవాలని సైన్యాన్ని పంపాడు. అలమేలమ్మ తన గౌరవాన్ని కాపాడుకోవడానికి తన నగలను కావేరీ నదిలో విసిరేసి నదిలో ఆత్మార్పణ చేసుకుంది. ఆ క్షణంలో ఆమె మూడు శాపాలు ఇచ్చిందని చెబుతారు. Talakadu ఇసుకమయం అవుగాక, Talakadu ఎడారిగా మారాలి, మైసూరు ఒడియారు వంశంలో వారసులు లేకుండుగాక, ఒడియారు రాజులకు మగ సంతానం ఉండకూడదు, కావేరీ నది మలవంతిలో విచిత్రంగా ప్రవహించుగాక, నది అసాధారణ దిశలో ప్రవహించాలి. ఈ శాపం తర్వాత Talakadu క్రమంగా ఇసుక దిబ్బలతో నిండిపోయింది. ఒడియారు వంశంలో చాలా కాలం మగ సంతానం లేకపోవడం, కావేరీ నది మలవంతిలో అసాధారణంగా ప్రవహించడం ఈ శాపం యొక్క శక్తిని నిరూపిస్తాయని స్థానికులు నమ్ముతారు. తలకాడుకు ఆ పేరు ఎలా వచ్చింది? Talakadu పేరు ఒక పురాణ కథతో ముడిపడి ఉంది. సాంప్రదాయం ప్రకారం తల, కాడు అనే ఇద్దరు కిరాత సోదరులు ఒక చెట్టును నరికినప్పుడు అందులో శివలింగం కనిపించింది. ఆ చెట్టును ఏనుగులు పూజిస్తాయని, అవి ఋషులుగా మారాయని చెబుతారు. ఈ సంఘటన తర్వాత ఆ ప్రదేశం తలకాడుగా పిలువబడింది. సంస్కృతంలో దీనిని దళవన అని కూడా అంటారు. వీరభద్ర స్వామి గుడి వద్ద ఉన్న రెండు విగ్రహాలు ఈ సోదరులవేనని నమ్మకం. శాపం కథ ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ శాస్త్రవేత్తలు Talakadu ఎడారిగా మారడానికి భౌగోళిక కారణాలని సూచిస్తారు. కావేరీ నది దిశ మార్పు, భూకంపాలు లేదా అడవుల నిర్మూలన వల్ల ఇసుక మేటలు ఏర్పడి ఉండవచ్చు. నది ఒడ్డున ఇసుక గాలితో చెల్లాచెదురుగా పేరుకుపోయి దేవాలయాలను కప్పేసిందని విశ్లేషణ. అయినప్పటికీ స్థానికులు ఈ శాపాన్ని గట్టిగా నమ్ముతారు. మరియు ఈ కథ తలకాడుకు ఒక రహస్యమైన ఆకర్షణ జోడిస్తుంది. ఈరోజు Talakadu ఒక ప్రసిద్ధ ప్రస పర్యాటక కేంద్రం.
వైద్యనాథేశ్వర ఆలయం ఇప్పటికీ భక్తులను ఆకర్షిస్తుంది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే పంచలింగ దర్శన ఉత్సవం వేలాది మందిని ఆకర్షిస్తుంది. ఇసుక దిబ్బల మధ్య కనిపించే పురాతన కట్టడాలు, కావేరీ నది సౌందర్యం పర్యాటకులకు ఒక విభిన్న అనుభవాన్ని అందిస్తాయి. ఈ ప్రదేశం చరిత్ర పరిశోధకులు, ఆధ్యాత్మిక యాత్రికులు మరియు సాహస ప్రియులకు ఒక ఆకర్షణీయ గమ్యం. Talakadu కథ మనకు వాక్కు యొక్క శక్తిని గుర్తు చేస్తుంది. అలమేలమ్మ శాపం నిజమైనా, కేవలం ఒక గాథ అయినా అది ఈ రోజు వరకు స్థానిక సంస్కృతిలో జీవించి ఉంది. ఒక మాట సానుకూలంగా ఉండే సమాజాన్ని ఉద్ధరిస్తుంది, ప్రతికూలంగా ఉండే విధ్వంసం సృష్టించవచ్చు. ఈ కథ మనలో పదాలను జాగ్రత్తగా ఉపయోగించాలని సందేశాన్ని మిగిలిస్తుంది. ఈ కథ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.